హాయ్ అండి, నా పేరు Lakshmi. Welcome back to Varshitha daily lifestyle. ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో White sauce pasta చేసి చూపిస్తున్నాను. ఇది పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. బయట కొంటే చాలా ఎక్కువ రేటు కదా, ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఏదైనా వాటర్ గ్లాస్ను కొలతగా తీసుకుని ఒక గ్లాసు pasta తీసుకుంటున్నాను. మీరు ఈ షేప్ అనే కాదు, ఇలాంటివి కూడా తీసుకోవచ్చు, లేకపోతే మీ దగ్గర ఏ ఉంటే ఆ pasta అయినా తీసుకోవచ్చు. స్టవ్ వెలిగించుకుని ఒక నీళ్ళతో ఉన్న గిన్నెను పెట్టుకోండి. నేను మంచినీళ్ళే తీసుకున్నాను, తాగే వాటర్. ఈ వాటర్ కొంచెం యూజ్ చేసుకుంటాం, అందుకని ఒక ఫైవ్ గ్లాస్ వరకు వాటర్ తీసుకుని హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఇవి కొంచెం మరిగినాక ఒక గ్లాస్ pasta వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇవి ఒక బాయిల్ వచ్చినాక, అంటే కొద్దిగా ఉడికితే సరిపోతుంది, ఎక్కువ కుక్ అయితే అవ్వకూడదు. ఇలా తీసి చాకుతో కట్ చేస్తే సులువుగా కట్ అవ్వాలి, అంతే తప్ప బాగా మెత్తగా అయితే ఉడికించుకోకండి ఈ విధంగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక జాలీలో వేసేసుకోండి, వాటర్ అంతా కిందకి వెళ్ళిపోతుంది. తర్వాత చల్లటి వాటర్ దీని మీద నుంచి వేసుకోండి. ఇలా వేయడం వల్ల ఎక్కువ కుక్ అవ్వకుండా ఉంటుంది. ఈ వాటర్ని అయితే యూజ్ చేసుకుంటాం, చిన్న టీ గ్లాస్ వాటర్ వరకు. ఇది పక్కన పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడెక్కినాక మీడియం మంట పెట్టుకోండి. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఒక ఎనిమిది ఎల్లుల్లిపాయ రేకులు పొట్టు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఇవి సగం వేగినాక చిన్న సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఒక చిన్న క్యాప్సికమ్ను కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఒక నాలుగు స్పూన్ల వరకు స్వీట్ కార్న్ వేసుకోండి. వీటిని స్టీమ్ చేయలేదు, ఉడికించుకోలేదు, నేను డైరెక్ట్గా వేసుకున్నాను. ఇవి ఒకసారి కలుపుకుని half teaspoon salt, half teaspoon మిరియాల పొడి వేసుకుని ఒకసారి కలుపుకోండి. ఇది ఓవర్ కుక్ చేసుకోకూడదు, హాఫ్ బాయిల్ అవుతే సరిపోతుంది, అంటే కొంచెం మగ్గితేనే సరిపోతుంది. ఇది పక్కకి తీసేసుకోండి. అదే ప్యాన్లో రెండు స్పూన్ల ఆయిలు, ఒక స్పూన్ వరకు బటరు వేసుకోండి. ఇవి కొంచెం వేడెక్కినాక రెండు స్పూన్ల గోధుమ పిండి వేసుకోండి. మామూలుగా అయితే ఇందులో మైదా వేస్తారు, గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వైట్ White sauce తయారు చేసుకుంటున్నాం. రెండు స్పూన్ల ఇవి సమానంగా తీసుకోవాలి, ఆయిలు, బటరు, గోధుమ పిండి. ఇలా మాడిపోకుండా వేయించుకోండి, కొంచెం వేగాలన్నమాట ఇది. ఇలా ఫ్రెష్ చేస్తూ వేయించుకున్నాక అదే వాటర్ గ్లాస్తో గ్లాసు కాచి చల్లార్చిన పాలు వేసుకుని ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా ఉండల కింద ఉంది కదా, వీటిని ఫ్రెష్ చేసుకుంటూ కలుపుకోండి, క్రీమ్లా తయారవుతుంది. సిమ్లోనే చేసుకోండి ఈ ప్రాసెస్ అంతా. ఈ విధంగా తయారవుతుంది.
అలాగే సిమ్లో ఉంచండి. ఆల్రెడీ అన్నట్లో సాల్ట్ వేసాం కదా, చూసుకుని వేసుకోండి. కొద్దిగా సాల్టు, కొద్దిగా మిరియాల పొడి వేసుకుని కలుపుకున్నాక ఒరిగానో వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు ఒరిగానో వేసుకోండి. ఇప్పుడే చిల్లీ ఫ్లెక్స్ కూడా వేసుకోవాలి. నేనైతే వేయడం మర్చిపోయాను. ఒరిగానో, చిల్లీ ఫ్లెక్స్ కూడా వేసుకుని ఒకసారి కలుపుకుని ముందుగా హాఫ్ బాయిల్ చేసుకున్న వెజిటేబుల్స్ని కూడా వేసుకుని ఒకసారి కలుపుకోండి. pasta కూడా వేసుకోండి. కుక్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ pasta కూడా వేసుకుని బాగా కలిసేలా కలుపుకుని చీజ్ వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే ప్రాసెస్డ్ చీజ్ వేసుకోండి. ఇదేంటంటే సాగదనమాట. లేకపోతే పిజ్జా చేసుకుంటాం కదా, ఆ చీజ్ కూడా వేసుకోవచ్చు. అదేంటంటే సాగుతుంది అనమాట. అయితే నేను ఇలా స్లైసుల కింద వేసాను, రెండు స్లైసులు. ఇలా బదులు మీరు తురుముకుని వేసుకోండి, తొందరగా మెల్ట్ అయిపోతుంది. తర్వాత వాటర్ ఉండించుకున్నాం కదా pasta ఉడికించుకున్నప్పుడే, అవి చిన్న టీ గ్లాస్ వేసుకోవాలి. ఎందుకంటే ఇది థిక్గా అయిపోతుంది. కొంచెం పలచగా మనం కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకో కోసం వాటర్ వేసుకుంటాం. మీరు ఎంత పలచగా కావాలంటే అంత వాటర్ వేసుకోవచ్చు. చిన్న టీ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. వేసుకుని ఒకసారి కలుపుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ చీజ్ అనేది ఆప్షనలే, ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది రెస్టారెంట్ లాగా. మీరు చీజ్ యూజ్ చేయకుండా డైరెక్ట్ కూడా తినవచ్చు, చాలా టేస్ట్ బాగుంటుంది. ఈ పైనుంచి కూడా మీకు అవసరమైతే ఒరిగానో, చిల్లీ ఫ్లేక్స్ చల్లుకోవచ్చు. ఇది ఒక త్రీ నెంబర్స్ వరకు వస్తుంది. పొట్ట చాలా ఫుల్ అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. బయట కొనే బదులు మనం ఇంట్లోనే చేసి పెట్టుకుంటే హెల్దీ కూడా కదా. తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి.